Grabbing activities. Definitely we will exchange more information from the revenue department. Time ku every month we are going to hold a meeting here because it is a fact that ఇక్కడ రియల్ ఎస్టేట్ వల్ల చాలా డిస్ప్యూట్స్ వచ్చింది మాకు. అందుకే ప్రజలందరినీ కూడా కోరటం ఏమంటే, మాకు ఇప్పుడు స్పందన అని ఒక మంచి ప్లాట్ఫామ్ ఉంది. స్పందన ద్వారా, లేకపోతే ఈ వాట్సాప్ నంబర్ ఉంది మా దగ్గర. అది కాకుండా dial your CP program. So ఈ ప్రోగ్రామ్ని వినియోగించుకొని వాళ్ళు ఇటువంటి సమస్యలు అన్నీ కూడా మా దృష్టికి తీసుకువస్తే అవతల పక్క ఉన్న పార్టీ తర్వాత వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు అన్నీ కూడా ముందుకు పెట్టి ఒక కమిటీ, ప్రీ లిటిగేషన్ కమిటీ ఏదైతే ఉందో దాంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా ఉంటారు. అది కాకుండా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఉంటారు. వీళ్ళందరినీ కూర్చోపెట్టి వాళ్ళ సమక్షంలో ఈ విధంగా ఏదైతే డిస్ప్యూట్స్ ఇక్కడ ల్యాండ్ డిస్ప్యూట్స్ తర్వాత రియల్ ఎస్టేట్ రిలేటెడ్ డిస్ప్యూట్స్ ఏదైతే పెరిగిపోయి ఉందో దానికి సంబంధించిన డిస్ప్యూట్స్ అన్నీ కూడా ప్రజలు మా దృష్టికి స్పందన ద్వారా లేకపోతే వాట్సాప్ నంబర్ 949333366333, 9493336633 ఈ నంబర్కి వాళ్ళు పోస్ట్ చేయవచ్చు. వాట్సాప్ నంబర్ వెంటనే మేము స్పందిస్తాము దాని మీద. ఈ విధంగా ఇష్యూస్ అన్నీ కూడా మనం సార్ట్అవుట్ చేసుకోవచ్చు. ఈ నిందితుడు ఎవరైతే ఉన్నారో ఈయన మీద మా CCTNS డేటాబేస్లో కూడా వెతుకుతున్నాము. ఇంతకుముందు అఫెండర్గా లేకపోతే any other anti social activities ఉందా లేదా అని ఇప్పుడు దాకా దృష్టిలో రాలేదు. బట్ ఇతర అదర్ డేటాబేస్ అన్నీ కూడా సెర్చ్ చేసేసి we are trying to find out his present location. But మన సిటీ నుంచి అయితే బయట వైపు వెళ్ళినట్టు CCTV ద్వారా ఆధారాల ద్వారా తెలిసింది ఇప్పుడు దాకా. So that is it from my side.
Sir, ఇప్పుడు అక్యూజ్డ్ని ప్రసాద్ అనుకోవచ్చా మరి ఇంకా ఎవరైనా అనుకున్నారు?
Sir, only అంటే మీ నేమ్స్ అవి రివీల్ చేయలేదు.
ఎవరైతే ఇతన్ని ర్యాండమ్గా.
Names ఇప్పుడు ఎందుకు చేయలేదంటే ఇది because it is under investigation. We don't want the investigation leads to be leaked out so that the accused takes advantage of those leads. But we are on the job. The culprit is identified and the teams are on the lookout for that accused all over, including airports, railways. ఎందుకంటే ఆయన బుకింగ్ చేసినట్టు కూడా ఆధారాలు అన్నీ కూడా దొరికిపోయాయి మాకు. సో బుకింగ్ చేసిన టైం, డేట్, ఏ బ్యాంక్ అదంతా కూడా ఆధారాలు అన్నీ కూడా దొరికిపోయాయి కాబట్టి అదంతా చేస్తున్నాం ఇప్పుడు. ఇదంతా కూడా బహిరంగ బయట ప్రెస్లో చెప్పేసి అక్యూజ్డ్కి ఇంకా రూట్, ఇంకా ఎస్కేప్ అవడానికి పోలీస్ నెట్ నుంచి బయటపడటానికి అవకాశం ఇవ్వకుండా ఉండాలని ఆ ఉద్దేశంతోనే ప్రెస్ ముందు అదంతా కూడా ఇప్పుడు చెప్పడం లేదు. But team is on the job and we have detected this entire case. Only thing is arrest of the accused is pending. అది కూడా ఇప్పుడు teams are in the field. We are also in touch with the neighbouring states because ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ మార్గంగా తీసుకొని కూడా టికెట్స్ అన్ని బుక్ చేసినట్టు ఈ ఆధారాలని కూడా మాకు ఈ లాస్ట్ 6 అవర్స్లో ఇదంతా దొరికిపోయింది. కాబట్టి yesterday our team under the new DCP Manikanta as well as joint CP వీళ్ళందరూ కూడా బాగా కష్టపడి, ఏసీపీ టాస్క్ ఫోర్స్ వీళ్ళందరూ కూడా బాగా కష్టపడి చేశారు. So definitely we will apprehend him, there is absolutely no second thought. Only thing is రాబోయే రోజులో ఇటువంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే ముందే మా దృష్టికి ప్రజలు ఈ వాట్సాప్ నంబర్ ద్వారా కానీ స్పందన ఫోరంలో కానీ along with the legitimate documents అన్నీ కూడా తీసుకొస్తే కలెక్టర్ గారికి ఇప్పుడు చెప్పేసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి we want to have regular revenue department నుంచి ఒక మంచి వ్యక్తి, సో that వచ్చే ల్యాండ్ డిస్ప్యూట్స్, ఎందుకంటే స్పందనలో వచ్చే డిస్ప్యూట్స్ అన్నీ అనలైజ్ చేస్తే కూడా వీళ్ళ ఇటువంటి డిస్ప్యూట్స్ సంఖ్య ఎక్కువనే ఉంది. సో అదంతా కూడా తీసేసి పరిశీలించి దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని ఆ ఉద్దేశంతో ఇదంతా కూడా గట్టిగా ఇప్పుడు తీసేసుకుంటాము. Very unfortunate incident where mandal revenue officer, executive magistrate had to lose his life like this. But we will also enhance our intelligence. మా దగ్గర ఉన్న స్పెషల్ బ్రాంచ్ ఇంటెలిజెన్స్ మషినరీ అన్నీ కూడా యాక్టివేట్ చేసేసి వాళ్ళు కూడా వీక్లీ ఇటువంటి పెద్ద పెద్ద డిస్ప్యూట్స్ ఏమైనా ఉన్నాయా లేదని చెప్పి కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి తర్వాత మా తరఫు నుంచి కూడా we will exchange the intelligence so that we can take some proactive steps and bind over such type of people who are having such issues.
Sir, earlier MRO was threatened by accused many times.
sir ఒక్కరే ఉన్నారా, ఎంతమంది ఉన్నారు?
Did you receive any case regarding this by family members or brother any?
No, we did not receive any complaint from, we did not receive any complaint from anybody regarding this family members.
sir, పాస్ట్లో ఇతనికి థ్రెటన్ calls వచ్చాయంటున్నారు.
అసలు ఏమి లేదు.
ముందు థ్రెటన్ చేయడం ఏమైనా జరిగిందా సార్?
మీరు అడగవచ్చు అండి.
అది నిజమేనా సార్? ముందు థ్రెటన్ చేయడం కూడా
లేదు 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 లేదు.
అనేది వాళ్ళ బ్రదర్ కూడా చెప్పడం జరిగింది, ఇంతకు ముందే ఆల్రెడీ బెదిరించున్నారు అని చెప్పి.
ఏదో
వాళ్ళ బ్రదర్ చెప్తున్నారు.
ఎవరిని బ్రదర్నా?
ఎంఆర్ఓ గారి బ్రదర్ ఇందాక చెప్పడం జరిగింది, ఇంతకు ముందే ఆల్రెడీ అక్యూజ్డ్ బెదిరించి
ఏమి ఎంఆర్ఓ బ్రదర్ని భయపెట్టించారా?
లేదు సార్, ఎంఆర్ఓకే
బ్రదర్కి కాల్
బ్రదర్
ర్యాండమ్గా థ్రెటన్ కాల్స్ వచ్చాయని చెప్పేసి వాళ్ళ బ్రదర్ చెప్తున్నారు.
రిటర్న్ కాల్స్ వచ్చాయని చెప్పి వాళ్ళ బ్రదర్ చెప్పారు సార్.
థ్రెటన్ కాల్స్ వచ్చాయి, చంపేస్తామని.
మాకు ఏమి కంప్లైంట్ మా పోలీస్ డిపార్ట్మెంట్కి దృష్టికే రాలేదు.
సార్ సార్ సింగిల్ అఫెండరా దీంట్లో?
Only single offender, is a single offender.
మరి
He has been identified. అన్ని పూర్తిగా అన్ని వివరాలన్నీ కూడా. He is also under financial ఇది ఏదో 4-5 క్రోర్స్ పోగొట్టుకున్నారట. ఆయన ఇల్లు కూడా మార్ట్గేజ్ అయ్యి ఆ బ్యాంక్ వాళ్ళు తీసేసుకున్నారు. ఆయన అంతా వెరిఫై చేసుకున్నాం, అడ్రస్, లొకేషన్, ఊరు, డిస్ట్రిక్ట్ అంతా కూడా ఎవ్రీథింగ్ is identified. ఆయన సొంత ఇల్లు కూడా అది ఏమంటారు, మార్ట్గేజ్ చేస్తూ ఉంటారు కదా, అది లోన్ రీపే చేయకుండా అది కూడా బ్యాంక్ వాళ్ళు తీసేసి ఇంకొకరికి అమ్మేశారు.
మోర్గేజ్ జప్తి.
జప్తీ హో గయా high. So all that is happened. So everything is clear.
Sir ఎవరు ఎంఆర్ఓ అమ్మేశాడా sir?
But ఎవరు?
లేదు, బ్యాంక్ వాళ్ళు.
No, he had
ఒక నిమిషం ఆగండి బాబు, మేం కాదు, ఆగండి.
finance. He had purchased the flat in that town. అది లోన్ రీపేమెంట్ డిఫాల్ట్ అయ్యి అక్యూజ్డే.
అక్యూజ్.
ఇదంతా అక్యూజ్ గురించే మాట్లాడుతున్నాం, అక్యూజ్ గురించి మాట్లాడుతున్నాం.